అభివృద్ధికి అనుగుణంగా కార్మికుల సంఖ్యను, మున్సిపల్ పట్టణాల అభివృద్ధికి అనుగుణంగా కార్మికుల సంఖ్యను, పట్టణాల అభివృద్ధికి అనుగుణంగా కార్మికుల సంఖ్యను, కార్మికులను ప్రైవేట్ ఏజెన్సీలకు ఇవ్వడాన్ని రద్దు చేయాలి. కార్మికుల ఏజెన్సీలకు ఇవ్వడాన్ని, మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా, మున్సిపల్ కార్మికులను ఆప్కాస్ రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలకు ఇవ్వడాన్ని, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ విధానం రద్దు చేసి కార్మికులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తాము అన్న హామీలని తుంగలో దొక్కినటువంటి గత వైసీపీ ప్రభుత్వం ఆప్ గుడ్డిలో కంటే మెల్ల మేలు అన్నట్టుగా ఆప్కాస్ అనేటటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చింది. అంటే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ అనేటటువంటి విధానం లేకుండా ప్రభుత్వమే ఒక ఏ సంస్థని నడిపి ఆ సంస్థ ద్వారా ఉద్యోగాలు జీతాలు ఇచ్చేటట్టుగా నిర్ణయం చేసి ఆప్కాస్ అని పేరు పెట్టి ఒక సొసైటీ లాగా దాన్ని నడిపి కనీసం కార్మికులకి కొంత ఉద్యోగ భద్రత, రక్షణ కల్పించేటటువంటి పనిని జరిగింది. ప్రభుత్వ బాధ్యతగా పట్టణాల పారిశు పరిశుభ్రత, అదేవిధంగా నీటి సరఫరా కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని కూడా రద్దు చేసి కేవలం కాంట్రాక్టర్లకి, పెట్టుబడిదారులకి లాభాలు చేకూర్చాలనేటటువంటి ఒక ఉద్దేశంతో ఆప్కాస్ను రద్దు చేసి పీ ఫోర్ విధానం ద్వారా కాంట్రాక్టర్లకి అప్పగించాలని, ఏజెన్సీలకు అప్పగించాలని చెప్పి చర్యలు తీసుకుంటా ఉంది. దీని ద్వారా కార్మికులకి నష్టం చేకూర్చడం, ఉద్యోగ భద్రత లేకుండా పోవడంతో పాటుగా పట్టణాలకి అనుగుణంగా పారిశుభ్రత కానీ, నీటి సరఫరా కార్మికుల సంఖ్య కానీ లేకుండా పోతుంది. ఆ రకంగా సమస్యలు పెద్ద ఎత్తున పెరుగుతాయి. పట్టణాలు పరిశుభ్రంగా ఉండడం అనేది పక్కన పెట్టేసి కనీసం చెత్త ఎత్తే పరిస్థితి కూడా లేకుండా పోతుంది. ఎవరికి చెప్పుకోవాలనో అర్థం కానటువంటి స్థితి వచ్చేయడంతో పాటు కూడా చెత్త తీయాలన్నా భారం, నీళ్లు కావాలన్నా కూడా భారం వచ్చేటటువంటి పరిస్థితి, ప్రతిదానికి ఛార్జీలు చెల్లించాల్సినటువంటి దుస్థితి వస్తుంది. డబ్బులు ఇస్తేనే సౌకర్యాలు అనేటటువంటి విధానం రాబోతుంది. అందువల్ల ప్రజలు కూడా పెద్ద ఎత్తున దీని మీద భారం పడుతుంది. అందుకని ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలని సిఐటియుగా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తాము. దాంతో పాటుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పట్టణాల అభివృద్ధికి అనుగుణంగా కార్మికుల సంఖ్య పెంచాలి, కార్మికులకి కనీస వేతనం అమలు చేయాలి, పర్మనెంట్ కార్మికులుగా గుర్తించాలి. మీకు లేని పక్షంలో కనీసం ఆప్కాస్లోనైనా కొనసాగించాలి తప్ప ఆప్కాస్ను రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలకు ఇస్తే మాత్రం చూస్తూ ఊరుకునే సమస్య లేదు. ఇది కార్మికులందరినీ కూడగట్టడంతో పాటు ప్రజా ఆందోళనగా సిఐటియు మారుతుంది. ఖచ్చితంగా ప్రజలందరినీ కూడా సమీకరించి దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమంగా చేపడతాం. మీకు ఏమాత్రం పట్టణ ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే ఈ ఆప్కాస్ను రద్దు చేయకుండా ప్రైవేట్ ఏజెన్సీలకు ఇవ్వకుండా కార్మికులను అట్లాగే కొనసాగించాలి. కార్ పట్టణాల విస్తరణకు అనుగుణంగా కార్మికుల సంఖ్యను పెంచాలని చెప్పి, అదేవిధంగా ఈఎస్ఐ, పిఎఫ్ సమస్యలు ఉన్నాయి కార్మికులకి, వీటన్నింటినీ కూడా పరిష్కారం చేసి కార్మికులకి న్యాయం చేయడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరించాలి. లేని పక్షంలో ఇది ఖచ్చితంగా ప్రజాందోళనగా మారుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.